క్రీస్తు నామమున కూర్చోనండి ప్రియులారా. అందరికీ దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రభువు మనలను ఈ మోషే ధ్యాన గుడారములో చివరి దినములలో ముప్పై తొమ్మిదవ దినములోనికి ప్రభువు మనలను ప్రవేశపరిచిన వారై ఉన్నారు. ఆయనకే నిండు మహిమ ఘనత ప్రభావములో యుగ యుగములో ఆయనకు మెండుగా కలుగును గాక. ఆమేన్. అలాగుననే ఈ రాత్రికాల సమయమందు ఆయన దైవ ధ్యానములో ఏకీభవించిన ఆయన బిడలారా, ప్రభువు మిమ్ములను, మీ కుటుంబములను, మీ పరిపాటులను, మీరు చేయుచున్న సకల కార్యములను ఆయన బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కొద్ది నిమిషాలు పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని యొక్క వాక్యమును ధ్యానము చేద్దామండి. ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనమును చదువుకుందామండి.
మరియు అతడు ఎఫోదు పని వలె బంగారుతోనూ నీలధూమ రక్తవర్ణము గల
మరియు అతడు ఎఫోదు పని వలె బంగారుతోనూ నీల ధూమ్ర రక్త వర్ణములు గల పంక్తులతోనూ సన్ననారతోనూ చిత్రకారుని పనిగా పతకమును చేసెను.
పంక్తులతోనూ సన్ననారతోనూ చిత్రకారుని పనిగా పతకమును చేసెను. అది చచ్చౌకముగా నుండెను.
అది చచ్చౌకముగా నుండెను.
ఆ పతకమును మడతగా చేసి అది మడవబడినదై జేనెడు పొడుగు జేనెడు వెడల్పు గలది.
ఆ పతకమును మడతగా చేసిరి. అది మడువబడినదై జేనెడు పొడుగు జేనెడు వెడల్పు గలది.
వారు దానిలో నాలుగు పంక్తుల రత్నములను పొదిగిరి.
వారి దానిలో నాలుగు పంక్తుల రత్నములను పొదిగిరి. చాలండి. ప్రభువు తన పరిశుద్ధమైనటువంటి లేఖన భాగమును ఆయన మహిమార్థమై మన వినికిడిలో ఫలింపజేసి వాక్య సంబంధమైన ఆశీర్వాదములన్నీ ప్రభు మనకు నిండుగా మెండుగా ఆయన అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని విశ్వాసులరా, దేవుడు మోషేకు ఆజ్ఞాపించినట్లుగానే బెసలేలు అహోలియాబు ద్వారా దేవుని యొక్క మందిర పనులు చివరి దశకు చేరుకున్నటువంటివై ఉన్నవి. ఇంకా కొన్ని దినములలోగా మందిర యొక్క నిర్మాణపు పనులు పూర్తి కాబడుచున్నటువంటివై ఉన్నవి. బెసలేలు అహోలియాబు అనబడే ఇద్దరు ప్రజ్ఞా వివేకములు కలిగిన వారిని దేవుడు ఏర్పరచుకుని వారి ద్వారా ఆయన మందిరములో ఉన్నటువంటి ఉపకరణములన్నింటినీ ప్రభువు తయారు చేయించుకుంటూ ఉన్నటువంటి వారుగా ఉన్నారు. ఈ అధ్యాయములో మనము చూసినప్పుడు అహరోనుకును అతని కుమారులైనటువంటి వారికి వారు ధరించుటకై ప్రతిష్ఠిత వస్త్రములను ఈ అధ్యాయములో మనము చూడగలుగుతున్నటువంటి వారమై ఉన్నాము. యాజకులుగా ఉన్నటువంటి లేవి గోత్రములో నుండి వచ్చిన వారు అహరోనును అతని కుమారులు వారు ప్రతిష్ఠిత వస్త్రములను ధరించవలసిన వారుగా ఉన్నారు గనుక వారు ధరించేటటువంటి ప్రతిష్ఠిత వస్త్రములను ఈ అధ్యాయములో మనకి కనుపరుచుతున్నటువంటి వారై ఉన్నారు. ఒక ఏఫోదు పనిని ఆయన మనకి చూపించుచు ఉన్నారు. ఒక ఏఫోదును అది చిత్రకారుని, అది ఎలాగున ఉన్నది అంటే చిత్రకారుని పనిగా ఒక పతకమును వారు చేసిన వారుగా ఉన్నారు. ఆ పతకము సచ్చౌకముగా ఉన్నది. అది మడవబడినదై జేనెడు పొడుగు జేనెడు వెడల్పు గలదిగా అది మనకి అగుపడుచున్నటువంటిదై ఉన్నది. ఆ పత్రములో ఆ పతకములో కొన్ని రత్నములను వారు పొదిగిన వారుగా ఉన్నారు. నాలుగు పంక్తులుగా పన్నెండు రత్నములను వారు ఆ పతకములో వారు పొదిగించినటువంటి వారుగా ఉన్నారు. ఏమిటి ఆ రత్నములు? ఒకటి పద్మ, ఒకటి మాణిక్యము, మరి ఒకటి గోమేధికము, మరి ఒకటి మరకతము. ఇది మొదటి పంక్తిలో ఉన్నటువంటి రత్నములు.
అలాగుననే రెండవ పంక్తి పద్మరాగము, నీలము, సూర్యకాంతిమణి. మూడవ పంక్తి గారుత్మతకము, యష్మురాయి, ఇంద్రనీలము. ఇవి మూడవ పంక్తిలో ఉన్నవి. నాలుగవ పంక్తి రత్నవర్ణము, సులేమాని రాయి, సూర్యకాంతము. ఇలాగూ పన్నెండు రత్నములను ఆ యాజకుడు, ప్రధాన యాజకుడు ధరించేటటువంటి పతకము మీద శ్రా వారు చెక్కినటువంటి వారై ఉన్నారు. అయితే ఆ పతకం ఆ పతకములో చెక్కబడినటువంటి రాళ్ళు అసలు అవి దేనికి సూచనగా ఉన్నవి? నాలుగు పంక్తులు పన్నెండు రాళ్ళు వారు ఆ పతకముల మీద వారు చెక్కిన వారుగా ఉన్నారు కదా. అయితే ఆ పన్నెండు రాళ్ళు అసలు అవి దేనికి సూచనగా ఉన్నవి అనబడేవి ఈ రాత్రికాల సమయమందు ప్రభువు మనతో మాట్లాడబోతూ ఉన్నటువంటి వారై ఉన్నారు. ఆ పతకములో చెక్కబడినటువంటి పన్నెండు రాళ్ళు దేనికి సూచనగా ఉన్నవి? ప్రకటన గ్రంథములో మనము ధ్యానము చేద్దాము. ప్రకటన గ్రంథం అండి ఇరవై ఒకటవ అధ్యాయము. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనమండి.
ఆ పట్టణమునకు ఎత్తైన గొప్ప ప్రాకారము పన్ పన్నెండు గుమ్మాలను ఉండెను.
ఆ పట్టణమునకు ఎత్తైన గొప్ప ప్రాకారమును గల పన్నెండు గుమ్మములు ఉండెను. చాలండి. చదువుబడిన లేఖన భాగములోనే మనము చూడగలము, అక్కడ భక్తుడైనటువంటి యోహాను గారు దేవుని ద్వారా అతడు ఆత్మవశుడై పరలోకమునకు వెళ్ళిన తరువాత అతడు చూసినటువంటి ఒక దర్శనమును ఆ గ్రంథములో భక్తుడు మనకి తెలియజేయచ్చు ఉన్నటువంటి వారై ఉన్నారు. ఏమంటూ ఉన్నారు ఆయన అక్కడ? ఆత్మవశుడనయ్యున్న నన్ను ఎత్తైన గొప్ప పర్వతము మీదకి కొనిపోయి యెరూషలేము అను అతి పరిశుద్ధ పట్టణము దేవుని మహిమగలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగవచ్చుట నాకు చూపెను. దాని అందలి వెలుగు ఎలాగు ఉన్నది? దగదగ మరియు సూర్యకాంతము వంటి అమూల్యమైనటువంటి రత్నమును పోలి ఉన్నది అని అంటూ ఆయన అంటూ ఉన్నటువంటి మాట ఏమిటి అంటే, ఆ పట్టణమునకు ఎత్తైన గొప్ప ప్రాకారమును పన్నెండు గుమ్మములను ఉన్నవి అని ఆయన అంటూ ఉన్నారు.
కనుక నేనంటాను, మొట్టమొదటిగా ఇశ్రాయేలులో ఆ యాజకులైనటువంటి వారు అహరోనును అతని కుమారులను ధరించేటటువంటి ఆ పతకము మీద, ఆ చెక్కబడినటువంటి ఆ పతకము మీద ఉన్నటువంటి పన్నెండు రాళ్ళు అవి దేనికి సూచనగా ఉన్నవి అంటే దేవుని పరలోక రాజ్యములో ఉన్నటువంటి పన్నెండు గుమ్మములకు మనకు సూచనగా అగుపడుచు ఉన్నటువంటివై ఉన్నవి. దేవునికి స్తోత్ర. అదే ఇరవై ఒకటవ అధ్యాయం అండి, ఇరవై ఐదవ వచనమును చదువుకుందామండి.
అక్కడ రాత్రి లేనందున దాని గుమ్మములు పగటి వేళ ఏమాత్రమును వేయబడవు.
అక్కడ రాత్రి లేనందున దాని గుమ్మములో పగటి వేళ ఏమాత్రమును వేయబడవు. చాలండి. చదువుబడిన లేఖన భాగములో భక్తుడు అంటూ ఉన్నటువంటి మాట, అక్కడ రాత్రి అనబడేది లేదు. ఎచ్చట దేవుని పరలోక రాజ్యములో రాత్రి అనబడేది లేదు. కనుక పగటి వేళ తలుపులో ఏమాత్రమును వేయబడవు అంటే ఇక నిత్యమును ఆ పన్నెండు గుమ్మములు అవి అలాగో తెరవబడే ఉంటాయి అని దాని అర్థము. ఆ పన్నెండు గుమ్మాల మధ్యలో నుండి యేసుక్రీస్తు ప్రభువుల వారు ఆయన ఆసీనుడై ఉండి ఆయన ఆ గుమ్మముల మధ్యలో నుండి ఆయన వచ్చువారుగా ఉన్నారు. కనుక ఆయన సన్నిధిలో కూర్చుని వాక్యమును వింటూ ఉన్నటువంటి ఆయన బిడలారా, మొట్టమొదటిగా ఆ పతకము మీద, ఏపోదు వలె ఉన్నటువంటి పతకము మీద చెక్కబడిన రాళ్ళు పన్నెండు రాళ్ళు దేనికి సూచనగా ఉన్నవి అంటే పన్నెండు గుమ్మములకు సూచనగా మనకి అగుపడుచున్నవి. రెండవదిగా చూసినట్లయితే అదే అధ్యాయము పన్నెండవ వచనమును చదువుకుందాము.
ఆ పట్టణమునకు ఎత్తైన గొప్ప ప్రాకారమును పన్నెండు గుమ్మములను ఉండెను.
ఆయ్ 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 ఆ గుమ్మముల యొద్ద పన్నిద్దరు దేవదూతలుండిరి.
ఆ గుమ్మముల యొద్ద పన్నిద్దరు దేవదూతలుండిరి.
చాలండి. ఇక రెండవదిగా ఆ అహరోను యాజకుడు ధరించేటటువంటి పతకము మీద చెక్కబడినటువంటి పన్నెండు రాళ్ళు, ఆ పన్నెండు రాళ్ళు కూడా దేనికి సూచనగా అగుపడుచు ఉన్నవి అంటే మొదటిగా పన్నెండు గుమ్మములకు సూచనగా ఉన్నది. రెండవదిగా ఆ రాళ్ళు దేనికి సూచనగా ఉన్నవి అంటే దేవదూతలకు సూచనగా అగుపడుచు ఉన్నటువంటివై ఉన్నవి. ఇక్కడ వ్రాయబడి ఉన్నటువంటి మాట పన్నెండు గుమ్మముల మధ్య పన్నెండు గుమ్మములు ఉండెను. ఆ గుమ్మముల యొద్ద పన్నిద్దరు దేవదూతలు ఉండెను. అనగా పన్నెండు మంది దేవదూతలు ఆ గుమ్మముల యొద్ద వారు నిలువబడిన వారుగా ఉన్నారు. గనుక రెండవదిగా అహరోను ధరించేటటువంటి యాజక వస్త్రము మీద ఉన్నటువంటి ఏఫోదు మీద చెక్కబడినటువంటి పతకములో ఉన్నటువంటి ఆ పన్నెండు రాళ్ళు రెండవదిగా దేనికి సూచనగా ఉన్నవి అంటే దేవదూతలకు సూచనగా ఉన్నటువంటివై ఉన్నవి. మార్కు సువార్త అండి మొదటి అధ్యాయము ప్రియులారా, మార్కు సువార్త అండి మొదటి అధ్యాయము పదమూడవ వచనమును చదువుకుందామండి.
ఆయన సాతాను చేత శోధింపబడుచు అరణ్యములో నలువది దినములు అడవి మృగములతో కూడా నుండెను.
ఆయన ఆయ్ ఆయ్
మరియు దేవదూతలు ఆయనకు పరిచర్య చేయుచుండిరి.
మరియు దేవదూతలు ఆయనకు పరిచర్య చేయుచు ఉండిరి. చాలు. యేసుక్రీస్తు ప్రభువుల వారు ఆయన యొర్దానులో యోహాను గారి ద్వారా బాప్తిస్మము పొందిన తరువాత అరణ్యములో ఆయన నలువది దినములు ఉన్నారు. ఆ నలువది దినములో అడవిలో ఎన్నెన్నో క్రూరమైనటువంటి మృగములు, ఎన్నో విష జంతువులు అడవిలో ఉన్నప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువుల వారు ఒంటరిగానే ఆయన ఆ అడవిలో అరణ్యములో ఆయన ఉన్నారు. అయితే ఆ నలువది దినములు కూడా ఆయనకు దేవదూతలు పరిచర్య చేయుచున్నారు. గనుక ఆ పన్నెండు రాళ్ళు దేనికి సూచనగా ఉన్నవి అంటే దేవదూతలకు సూచనగా మనకి అగుపడుచు ఉన్నవి. మూడవదిగా ప్రకటన గ్రంథములోనికి మరలా వెళదామండి. ఇరవై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మరి ఒకసారి చదువు.
ఆ పట్టణమునకు ఎత్తైన గొప్ప ప్రాకారమును పన్నెండు గుమ్మములను ఉండెను.
ఆయ్ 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 ఆయ్
ఆ గుమ్మముల యొద్ద పన్నిద్దరు దేవదూతలు ఇశ్రాయేలీయుల పన్నెండు గోత్రముల నామముల ఆ గుమ్మముల మీద వ్రాయబడి ఉన్నవి.
ఇశ్రాయేలీల పన్నెండు గోత్రముల నామములు ఆ గుమ్మముల మీద వ్రాయబడి ఉన్నవి. చాలండి. ఇక మూడవదిగా ఆ పతకము మీద చెక్కబడినటువంటి పన్నెండు రాళ్ళు అవి దేనికి సూచనగా ఉన్నవి అంటే, చదువుబడిన లేఖన భాగములో యోహాను భక్తుడు అన్నటువంటి రీతిగా ఆ పన్నెండు రాళ్ళు కూడా ఇశ్రాయేలీయుల పన్నెండు గోత్రములకు సూచనగా ఉన్నవి. ఇశ్రాయేలీయుల గోత్రములో పన్నెండు గోత్రములో అందులో శ్రేష్టమైనది లేవి గోత్రము, యాజకుల గోత్రము. ఆ గోత్రములో ఉన్నవారు మాత్రమే వారు యాజకత్వమును వారు చేసేటి వారు గనుక అది ఇశ్రాయేలీల పన్నెండు గోత్రములకు సూచనగా ఉన్నది. హెబ్రీలకు రాసిన పత్రిక అండి, పదకొండవ అధ్యాయము ప్రియులారా, పదవ వచనమును చదువుకుందామండి.
లేవి ఏలయనగా దేవుడు
ఏలయనగా దేని దేనికి దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను.
దానికి ఇష్టమయ్యు నిర్మాకారకుడై పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను.
చాలండి. చదువుబడిన లేఖన భాగములో విశ్వాస వీరుల జాబితాను గురించి పౌలు గారు వివరించుచు అంటూ ఉన్నటువంటి మాట ఏమిటి అంటే, ఏలయనగా దేవుడు దేనికి శిల్పియో నిర్మాణకుడునై ఉన్నాడో పునాదులు గల పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచూ ఉన్నాడు. గనుక మూడవదిగా ఆ పన్నెండు రాళ్ళు దేనికి సూచనగా ఉన్నది అంటే ఇశ్రాయేలీల యొక్క పన్నెండు గోత్రములకు సూచనగా ఉన్నది. నాలుగవదిగా ఇరవై ఒకటవ అధ్యాయము పద్నాలుగో వచనం అండి, ప్రకటన గ్రంథము.
ఆ పట్టణపు ప్రాకారము పన్నెండు పునాదులు గలది పునాదులు గలది.
ఆ పట్టణపు ప్రాకారము పన్నెండు పునాదులు గలవి.
ఆ పునాదుల పైన గొర్రెపిల్ల పన్నిద్దరు అపోస్తుల పన్నెండు పేర్లు కనబడుచున్నవి.
ఆ పునాదుల పైన గొర్రె పిల్ల యొక్క పన్నెద్దరు అపోస్తుల పన్నెండు పేర్లు కనబడుచు ఉన్నవి. చాలండి. ఇక నాలుగవదిగా ఆ పన్నెండు రాళ్ళు కూడా దేనికి సూచనగా ఉన్నవి అంటే అక్కడ వ్రాయబడి ఉన్నది ఆ పట్టణము యొక్క ప్రాకారము పన్నెండు పునాదులు కలిగిన పట్టణము. కనుక నేనంటాను ఆ పన్నెండు రాళ్ళు నాలుగవదిగా దేనికి సూచనగా ఉన్నది అంటే పునాదులకు సూచనగా ఉన్నటువంటిది ఉన్నది.
సంఘము యొక్క పునాదికి అవి సూచనగా అగుపడుచూ ఉన్నవి. సార్వత్రిక సంఘము పెండ్ల కుమార్తెగా అలంకరించబడి వధువు సంఘముగా సిద్ధపడి రేపు ఆయన మధ్య ఆకాశములోనికి వచ్చినప్పుడు ఆ సార్వత్రిక సంఘము ఎగిరి మేఘమెక్కాలి అంటే సంఘమునకు పునాది అవసరము. గనుక ఆ పునాది ఆ పన్నెండు రాళ్ళే. ఆ పన్నెండు రాళ్ళు పునాదికి సూచనగా ఉన్నది. కీర్తనల గ్రంథమండి, నూట నాలుగవ కీర్తన ప్రియులారా, నూట నాలుగవ కీర్తన అండి, ఐదవ వచనమండి.
భూమి ఎన్నటికి కదలబడకుండునట్లు ఆయన దాని పునాదుల మీద సిద్ధపరిచేసెను.
భూమి ఎన్నటికి కదలకుండునట్లు ఆయన దానిని పునాదుల మీద స్థిరపరచెను. చాలండి. చదువుబడిన లేఖన భాగములో కీర్తనాకారుడంటూ ఉన్నటువంటి మాట, భూమి ఎన్నటికి కదలకుండునట్లు ఆయన దానిని పునాదుల మీద స్థిరపరచెను. కనుక ఆ పన్నెండు రాళ్ళు పునాదులకు సూచనగా ఉన్నది. ఐదవదిగా ఇరవై ఒకటవ అధ్యాయం పద్నాలుగవ వచనములో మనము చదువుకున్నాము. ఆ పునాదుల పైన గొర్రె పిల్లల యొక్క పన్నెద్దరు అపోస్తుల పన్నెండు పేర్లు కనబడుచు ఉన్నవి.
పన్నెండు పేర్లు కనబడుతున్నాయి.
కనుక ఐదవదిగా ఆ పన్నెండు రాళ్ళు దేనికి సూచనగా ఉన్నవి అంటే అపోస్తులకు సూచనగా ఉన్నటువంటివి. యేసుక్రీస్తు ప్రభువులు వారి యొక్క శిష్యులు పన్నెండు మంది అపోస్తులు, వారికి సూచనగా ఆ పన్నెండు రాళ్ళు అగుపడుచున్నటువంటివై ఉన్నవి. ప్రభు వారితో అన్నారు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని వారు అన్నారు. అలాగున వారు అన్ని దేశాలకు వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించారు. కనుకనే ఈ దినము క్రైస్తవ్యము దేవుని ద్వారా ఇంతగా వ్యాప్తి చెందినదై ఉన్నది. కనుక అహరోను ధరించేటటువంటి యాజక వస్త్రము మీద పన్నెండు రాళ్ళు చెక్కబడినవై ఉన్నవి. మాణిక్యము, గోమేధికము, మరకతము, పద్మరాగము, నీలము, సూర్యకాంతమని, గారుత్మతకము, యష్మురాయి, ఇంద్రనీలము, రక్తవర్ణపు రాయి, సులిమాని రాయి, సూర్యకాంతము. ఈ పన్నెండు రాళ్ళు దేనికి సూచనగా ఉన్నవో మనము చూచాము. విన్న వాక్యమును ప్రభువు మీ హృదయములో భద్రపరిచి ఫలింపచేయునుగాక. ఆమేన్. మోకరిందామండి, ఆయన ధ్యానములోనికి వెళదాము ప్రియులారా. అందరము కూడా మోకరిందాము. నీ ప్రేమే నన్ను ఆదరించేను, నీ ప్రేమే నన్ను ఆదరించేను. సమయోచితమైన నీ కృపయే నన్ను కాచి కాపాడెను. నీ కృపయే కాచి కాపాడెను. నీ ప్రేమే నన్ను ఆదరించేను. చీకటి కెరటాలలో కృంగిన వేళలో, చీకటి కెరటాలలో కృంగిన వేళలో ఉదయించెను నీ కృప నా ఎడలో. చెదరిన మనసే నూతనమాయన. ఉదయించెను నీ కృప నా ఎదలో. చెదరిన మనసే నూతనమాయన. మనుగడయే మారో మలుపు తిరిగేనా. మనుగడయే మారో మలుపు తిరిగేనా. నీ ప్రేమే నన్ను ఆదరించేను. నీ ప్రేమే నన్ను ఆదరించేను. సమయోచితమైన నీ కృపయే నన్ను కాచి కాపాడెను. నీ కృపయే కాచి కాపాడెను. నీ కృపయే కాచి కాపాడెను.